మందికి సంబంధించి పద్మశ్రీ, నూట ముప్పై రెండు మందిలో ఏదైతే తెలుగువారు ఎనిమిది మంది అని చెప్పేసి ఇందులో ఒక ప్రధాన అంశంగా వేశారు. ముఖ్యంగా వెంకయ్య నాయుడుకి అదేవిధంగా చిరంజీవికి పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చారు. దాంతోపాటు పద్మశ్రీ అవార్డులకు ఏదైతే పద్మశ్రీ పురస్కారాలకు ఎంపికైన తెలుగువారు గడ్డం సమ్మయ్య, అదేవిధంగా దాసరి కొండప్ప, కూరెళ్ళ విఠలాచార్య, వేలు ఆనందాచారి, కేతావ సోమ్లాల్ అని చెప్పేసి ఇందులో ఒక ప్రధాన వార్తగా వేసేది. నిన్న పద్మశ్రీ అవార్డులు అదేవిధంగా పద్మవిభూషణ్కి సంబంధించి అవార్డుల ప్రకటన జరిగింది. దానికి సంబంధించి ఇందులో ఒక ప్రధాన వార్తగా వేశారు. ఇక మరొక అంశం, సీఎం మంత్రులు జాగ్రత్త, అమిత్ షా, మోడీ ఈడీ, ఐడి, సిబిఐలతో దాడులు చేయించే ప్రమాదం ఉంది. బూత్ స్థాయి ఏజెంట్ల సదస్సులో ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే హెచ్చరిక. పదేళ్లుగా మోడీ అన్ని సంస్థలను నాశనం చేశారనే ఆరోపణ. లోక్సభ ఎన్నికల్లోనూ మంచి ఫలితాలు సాధించాలని శ్రేణులకు పిలుపు. ఏదైతే నిన్న కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి ఏజెంట్లలో వాళ్ళందరికీ సంబంధించి ఒక సదస్సు నిర్వహించింది ఎల్బీ స్టేడియంలో. దానికి సంబంధించి కార్యక్రమంలో మాట్లాడుతూ కొంచెం అప్రమత్తంగా ఉండండి అని చెప్పేసి సీఎం మంత్రులకు ఆదేశాలు జారీ చేశారు నిన్న. దానికి సంబంధించి ఒక వార్త వేశారు. సో ఇక్కడ ఫిబ్రవరిలో మరో రెండు హామీలు అమలు చేస్తాం, వచ్చే నెలాఖరు కల్లా రైతు భరోసా నిధులు జమ, సీఎం రేవంత్ రెడ్డి. బారాసకు సీట్లేస్తే మోడీకి తాకట్టు పెడతారని వ్యాఖ్య, ఆ పార్టీ తెలంగాణ సరిహద్దులు దాటిస్తానని వెల్లడి. అయితే నిన్న బూత్ స్థాయి ఏజెంట్ల సమావేశంలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఏదైతే ఆరు గ్యారంటీల్లో ఇప్పటికీ రెండు అమలు చేశాం, ఇంకొక మిగతా నాలుగుకు సంబంధించి నాలుగు గ్యారంటీల్లో ఇంకొక రెండు గ్యారంటీలు అమలు చేస్తాం, మిగతావి వచ్చిన తర్వాత అమలు చేస్తామని చెప్పడం జరిగింది. సో రైతు బంధు విషయం వస్తే వచ్చే నెల ఆఖరిలోకి వెళ్ళంటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా రైతు బంధు నిధులు జమ చేస్తామని చెప్పేసి వ్యాఖ్యానించారు. అయితే రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బారాసకు ఓట్లు వేస్తే మోడీకి తాకట్టు పెట్టినట్టే వ్యాఖ్య అని చెప్పేసి ఆయన అన్నారు అని చెప్పేసి ఇందులో ఒక ప్రధాన అంశంగా వేశారు. ఇక టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి, సభ్యులుగా మరొక ఐదుగురు, కొత్త బోర్డు ఏర్పాటుకు కొంత గవర్నర్ అనుమతి అని చెప్పేసి నిన్న గవర్నర్ ఏదైతే టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి బోర్డు మెంబర్స్తో పాటు టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డిని ఓకే చెప్తూ కొంత ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సో దీనికి సంబంధించి ఇందులో ప్రధాన హెడ్లైన్స్గా వేశారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు టీఎస్పీఎస్సీ ప్రభుత్వం కొత్త బోర్డుకు ఏర్పాటు చేసింది. ఇందులో చైర్మన్తో పాటు మరో ఐదుగురు సభ్యులు ఉన్నారు. చైర్మన్గా విశ్రాంత డీజీపీ ఎం మహేందర్ రెడ్డి, సభ్యులుగా విశ్రాంత ఐఏఎస్ అధికారిని అనితా రాజేంద్ర, విశ్రాంత పోస్టల్ సర్వీస్ అధికారి professor Amirullah Khan, J N T U professor Narri Yadaiah, Genco E D Erabadi Rammohan Rao, అదేవిధంగా మాజీ మున్సిపల్ కమిషనర్ పాల్వాయి రజనీ కుమార్ని నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు అని చెప్పేసి ఇందులో ఒక ప్రధాన వార్త వేశారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే టీఎస్పీఎస్సీకి సంబంధించి చైర్మన్ మహేందర్ రెడ్డిని కొంత ప్రకటించడంపై కొంత ఇక్కడ నిరుద్యోగుల్లో ప్రశ్నలు తలెత్తున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏదైతే నిన్న సదస్సు ఏదైతే బూత్ స్థాయి ఏజెంట్ సదస్సులు జరిగాయో ఆ సదస్సులోనే టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని ప్రకటించిన సమయంలో బూత్ స్థాయి కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది యువతనే దీన్ని ప్రశ్నించుకున్నటువంటి పరిస్థితి. గతంలో మహేందర్ రెడ్డిని ఆ స్వయంగా ప్రస్తుత సీఎం గతంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు మహేందర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్నారు. తెలంగాణ కోసం ఎవరైతే గొంతెత్తుతున్నారో, తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం గొంతెత్తుతున్న వారిని కొంత అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి తీవ్ర పదజాలంతో విమర్శించినటువంటి పరిస్థితి. సో తిరిగి అతన్నే మళ్ళీ టీఎస్పీఎస్సీ బోర్డు చైర్మన్గా ప్రకటించడంతో కొంత అక్కడ చర్చ అయితే జరుగుతుంది. ఇటు ఆ నిరుద్యోగులు కొంతమంది నిరుద్యోగులతో పాటు ఇటు రాజకీయ వర్గాల్లో కూడా కొంత చర్చ అయితే మొదలైంది. సో ప్రధానంగా ప్రభుత్వం చెప్పేది ఏంటి అంటే టీఎస్పీఎస్సీకి సంబంధించి పదవీ కాలంతో కొంత ముడిపడి ఉంటుంది. సో ఇప్పుడున్న వాళ్ళలో ఎవరైతే ముఖ్యంగా టీఎస్పీఎస్సీకి సంబంధించి ఆకునూరి మురళి ఫ్రంట్ లైన్లో ఉన్నారో, అదేవిధంగా ఐపీఎస్ మాజీ ఐపీఎస్ ఎవరైతే ఉన్నారో ప్రవీణ్ కుమార్ అనుకున్నా కూడా ఆకునూరి మురళికి సంబంధించి వయసు రీత్యా కొంత అడ్డంకులు ఉన్నాయి. ఆ తర్వాత ప్రవీణ్ కుమార్కి సంబంధించుకున్నట్లే ఆయన ఒక ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి చీఫ్గా ఉన్నారు. సో ఆయన కొంత సుముఖంగా లేరు. సో అందరినీ సంప్రదించిన తర్వాతనే కేవలం మహేందర్ రెడ్డి మాత్రమే ఆప్షన్గా కనిపించింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఈయన పదవీ కాలం కూడా ఈ డిసెంబర్ ఏదైతే ఈ సంవత్సరం డిసెంబర్ ఆఖరు వరకు ముగుస్తుంది. సో తర్వాత పూర్తి స్థాయిలో మొదటగా టీఎస్పీఎస్సీకి సంబంధించి ప్రస్తుతం ఉద్యోగాలు భర్తీ చేయాలి కాబట్టి తొలుత కొంత ప్రక్షాళన చేపట్టిన తర్వాత కొంత ముందు అడుగు వేసిన తర్వాత డిసెంబర్ వరకు పూర్తి స్థాయిలో ఒక ఆ ఒక కొలిక్కి వస్తుంది. ఆ తర్వాత మరి ఒక వ్యక్తిని ప్రకటించే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే చైర్మన్ గా మహేందర్ రెడ్డిని ప్రభుత్వం ఆ తీసుకుంది అని చెప్పేసి కొంత ప్రభుత్వం నుంచి అయితే వివరణ వచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఏదేమైనా కూడా కొంత మహేందర్ రెడ్డి నియమించడంపై కొంత రాజకీయ వర్గాల్లో పాటు ఇటు కొంతమంది నిరుద్యోగులు కొంత చర్చ అయితే నడుస్తూ ఉంది. దీనికి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అని చెప్పేసి కొంత చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక మొట్టమొదటి తప్పిదంగానే ఇది చూడొచ్చు అనే రాజకీయ వర్గాల్లో చర్చ అయితే కొంత సాగుతూ ఉంది. సో దీంతో పాటు మరొక వార్త చేశారు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ ప్రభుత్వ ప్రతిపాదనకు ఆమోదం తెలిపిన తమిళసై. అయితే గవర్నర్ కోటాలకు సంబంధించి ఎమ్మెల్సీలుగా కోదండరామును అదేవిధంగా అమీర్ అలీఖాన్ని ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి గవర్నర్ కూడా ఆమోదం తెలిపింది. సో నిన్న కోర్టు ఏదైతే గవర్నర్లకు సంబంధించి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలకు సంబంధించి నియమించుకోవడంపై మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పడంతో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వీరిని ఇద్దరిని ప్రతిపాదించడం జరిగింది. సో నేను మొన్న ఏదైతే రేవంత్ రెడ్డితో పాటు భట్టి విక్రమార్క ఇద్దరు కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా గవర్నర్తో మీట్ అయ్యి ఇటు టీఎస్పీఎస్సీకి సంబంధించి ఇటు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రకటించాలని చెప్పడం జరిగింది. సో కోర్టు కూడా కొంత క్లియరెన్స్ ఇవ్వడంతో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలకు కూడా క్లియరెన్స్ వచ్చింది. సో వారి వీరిద్దరిని ప్రకటించడం జరిగింది. సో అది ప్రధాన వార్తగా ఇందులో వేశారు. ఇక్కడ అమీర్ అలీ ఖాన్ చూసుకున్నట్లయితే ఈయన సియాసత్కి సంబంధించి ఆ పత్రికా ఎండి అయినటువంటి వాళ్ళ కుమారుడు. సో ఈయన పత్రికా రంగంలో కొంత విశేష సేవలు అందించారు. అందుకే అమీర్ అలీ ఖాన్కి ఇవ్వడం జరిగింది. ఇక ప్రొఫెసర్ కోదండరాం తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించారు. అదేవిధంగా కొంత ఆయన పిహెచ్డికి సంబంధించినటువంటి విద్యార్థి సంఘానికి సంబంధించి కొన్ని విశేష సేవలు అందించారు. సో దానికి సంబంధించి కోదండరాంకి ఇవ్వడం జరిగింది. ఇక ఎంసెట్ ఇకపై వెబ్సైట్గా రాష్ట్రంలో మే తొమ్మిది నుంచి పదమూడు వరకు నిర్వహణ, ఏడున ప్రవేశ పరీక్షలకు తేదీలు ఖరారు చేసిన ప్రభుత్వం నిర్వహించే యూనివర్సిటీలు యథాతథం అని చెప్పేసి మార్చడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఎంసెట్ని ఇకపై ఎప్సెట్గా మార్చాలి అని చెప్పేసి నిర్ణయించుకుంది. దాని పేరును మార్చింది. సో రాష్ట్ర ఉన్నత విద్యామండలి ఆధ్వర్యంలో నిర్వహించే ఎప్సెట్ సహా ఏడు ప్రవేశ పరీక్షల తేదీలను రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. మెడికల్ ప్రవేశాలకు ఎంసెట్ను తొలగించి నీట్ ద్వారా కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో ఈసారి దాని పేరుని ఎప్సెట్గా మార్చాలని చెప్పేసి నిశ్చయించుకుంది. ఇంజనీరింగ్, అదేవిధంగా అగ్రికల్చర్, ఫార్మసీ, సో దానికి సంబంధించి పేరు మార్చాలని ఒక ప్రధాన ప్రతివార్త ఇందులో వేశారు. సో మరొకటి, రేరా కార్యదర్శి శివబాలకృష్ణ జైలుకు తెల్లవారుజామున అరెస్ట్, ఫిబ్రవరి ఎనిమిది వరకు రిమాండ్, బినామీలను విచారించడంపై అవినీతి నిరోధక శాఖ దృష్టి అని చెప్పేసి ఇందులో ప్రధాన వార్తగా చేశారు. సో ఏదైతే నిన్న శివరామకృష్ణకు సంబంధించి ఇళ్ల సోదాలు కంప్లీట్ అయ్యాయి, ఆయనను తెల్లవారుజామున అరెస్ట్ చేశారు. ఫిబ్రవరి ఎనిమిది వరకు ఆయనకు రిమాండ్ తీసుకున్నారు. అయితే బినామీలకు సంబంధించి విచారించేందుకు అవినీతి శాఖ నిరోధక శాఖ దృష్టి పెట్టింది అని ఇందులో ఒక ప్రధాన వేశారు వార్త చేశారు. సో ఇవి ఈనాడులో ఉన్నటువంటి ప్రధాన వార్త. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, వెంకయ్య చిరంజీవికి పద్మ విభూషణ్, తెలుగు రాష్ట్రాల నుంచి ఎనిమిది మందికి, తెలంగాణ నుంచి కేతావత్ సోమ్లాల్, అదేవిధంగా కూరేళ్ల విఠలాచార్య, దాసరి కొండప్ప, గడ్డం సమ్మయ్య, వేలు ఆనందాచారికి పద్మశ్రీ, ఏపీకి చెందిన హరికథ కళాకారునికి ఉమామహేశ్వరికి కూడా రెండు వేల ఇరవై నాలుగు గాను పద్మ పురస్కారాలు ప్రకటించిన కేంద్రం. పద్మ విభూషణ్కు ఎంపికైన వారిలో వైజయంతి మాలబాల. నెక్స్ట్ పద్మ సుబ్రహ్మణ్యం సులభ వ్యవస్థాపకుడు బిందేశ్వరి పాఠక్ అని ఇచ్చారు. సో మిథున్ చక్రవర్తి, ఉషా ఉతప్ సీతారామన్ జిందాల్కి పద్మభూషణ్, తమిళ నటుడు విజయకాంత్కు ఏదైతే మరణానంతరం ఆ పురస్కారం అని చెప్పేసి ఇందులో ఇచ్చారు. సో ఐదుగురికి పద్మవిభూషణ్, పదిహేడు మందికి పద్మభూషణ్, నూట పది మందికి పద్మశ్రీ అనే ఒక ప్రధాన అంశంగా వేశారు. నిన్న ఏదైతే పద్మ అవార్డులకు సంబంధించి ఆ ప్రకటించడం జరిగింది కేంద్రం, దానిలో ప్రధాన అంశంగా వేశారు. సో ఇది ఇక జ్ఞానవాసి మసీదు కింద ఆలయ శిథిలాలు, ఔరంగజేబు హయాంలో మందిరం ధ్వంసం, దానిపైనే మసీదు నిర్మాణం, ఆలయ స్తంభాలు రాళ్ళు వాడారు, కొన్ని గోడల్ని యథాతథంగా కలిపారు. దేవనగిరి, గ్రంథ, తెలుగు, కన్నడ లిపిల్లో ముప్పై నాలుగు శిల్పాలకు సంబంధించి శాసనాలు, వాటిల్లో దేవతల పేర్లు, కళాకృతులు, ప్రవేశ ద్వారాలు శిల్పి రీతికి సంబంధించి ఆలయమనని రుజువు చేస్తున్నాయి స్పష్టం చేసినటువంటి ఏఎన్ఐ అని చెప్పేసి ఇందులో ఇవ్వడం జరిగింది. అయితే జ్ఞానవాసి మసీదుకు సంబంధించి కొంత విచారణ జరుగుతుందో దానికి సంబంధించి కొంత కీలక వార్త ఇందులో వేశారు. ఇక ఓటర్లను బెదిరిస్తారా, ఓటేయకుంటే ఆత్మహత్య చేసుకుంటారా, అలాంటి వారిపై ఈసీ కఠిన చర్య తీసుకోవాలి. ఓటు మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది, అందరూ ఆ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యానికి తల్లి భారత్, కాపాడుకుందాం. జాతీయ ఓటరు దినోత్సవంలో గవర్నర్ పిలుపు అని చెప్పేసి చెప్పడం ఇందులో ఒక ప్రధాన వార్త చేసైతే గవర్నర్ నిన్న జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా మాట్లాడుతూ ఓటర్లను ఉద్దేశించి మాట్లాడుతూ ఓటు హక్కు అనేది మనకు భవిష్యత్తు నిర్ణయిస్తుంది. సో ఓటు హక్కు అందరూ వినియోగించుకోవాలి. ప్రలోభాలకు లొంగి ఓటు వేయకుండా కూడా పూర్తి స్థాయిలో మీ సొంత ఓటు హక్కును వినియోగించుకోవాలి అని చెప్పేసి ఇందులో ప్రధానంగా వేశారు. సో ప్రజాస్వామ్యానికి తల్లి భారత్, దాన్ని కాపాడుకుందాం. ప్రజాస్వామ్యం భారత్లో ప్రజాస్వామ్యం అత్యధికంగా ఉంది, దాన్ని మనం అలాగే కాపాడుకుందాం అనే ఒక ప్రధాన వార్త చేశారు. ఇక్కడ ఓటేయకుండా ఆత్మహత్య చేసుకుంటారా? గతంలో ఏదైతే హుజూరాబాద్కి సంబంధించి ప్రస్తుత ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేకి సంబంధించి ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ ఓటేస్తే మీ ముందుకు గెలిచి వస్తాను, ఓటేయకుంటే శవంగా వస్తాను, ఓటు వేస్తారా ఓటేయరా మీరే నిర్ణయించుకోండి అని ఒక కొంత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి సంబంధించి నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో కొంత గవర్నర్ తమిళసై ప్రకటించడం కొంత చర్చాంశంగా మారింది. ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వారిపై ఈసీ కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఆమె విజ్ఞప్తి చేశారు. దానికి సంబంధించి వార్త చేశారు. ఇక్కడ కేసీఆర్ కొన ఊపిరితో ఉన్నావు కాసుకో, ఆట మొదలైంది, ఇప్పటిదాకా నడిచింది ఇంటర్వెల్, అసలు సినిమా ముందుంది. చార్లెస్ శోభరాజులు ఇంట్లో పడుకుంటే బిర్లా రంగాలు ఊరి మీదికి. అవును, వాళ్ళని వంద మీటర్ల గోతిలో పాతి పెట్టే మేస్త్రిని నేనే. ఫిబ్రవరిలో రెండు కొత్త పథకాలు, రైతు బంధు కూడా పూర్తి. ఐదుగురు సభ్యులతో గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు. తెలంగాణ కాంగ్రెస్ బూత్ లీడర్ సమావేశంలో సీఎం రేవంత్, దేవుడి పేరుతో ప్రధాని మోదీ డ్రామాలు సరికావు, మల్లికార్జున ఖర్గే అని చెప్పేసి ఇందులో ఒక ప్రధాన వార్త చేశారు. సో నిన్న జరిగినటువంటి కార్యక్రమం గురించి ఇందులో వేశారు. సో పెద్దల సభకు ఉద్యమ సారథి, గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ప్రొఫెసర్ కోదండరాం, మరొక ఎమ్మెల్సీగా Siasat news editor Ameer Ali Khan. Governor Tamilisai ఆమోదం ముద్ర, ఈసీ ఆమోదానికి సంబంధించి ఫైల్ పంపింది అని చెప్పేసి ఇందులో ఒక ప్రధాన వార్త చేశారు. సో టీఎస్పీఎస్సీ చైర్మన్ గా మహేందర్ రెడ్డి, మాజీ డీజీపీకి కీలక బాధ్యత అప్పగించిన రాష్ట్ర ప్రభుత్వం, ప్రక్షాళనలో తొలి అడుగు, సభ్యులుగా ఓసీ బీసీల నుంచి ఇద్దరేసి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీల నుంచి ఒక్కొక్కరు. నేడు ప్రమాణ స్వీకారం చేయనున్న ప్రమాణ స్వీకారం చేయించనున్న గవర్నర్ అని చెప్పేసి ఆ ఇందులో ప్రధాన వార్త చేశారు. సో ఇది ఇక్కడ సేమ్ యాజ్ is. ఇక ఎంసెట్ ఈఏపీ సెట్ పేరు మార్చిన ఉన్నత విద్యా మండలి మే తొమ్మిది నుంచి పదమూడు వరకు నిర్వహణ, మరో ఏడు సెట్లకు తేదీల ప్రకటన చేశారు. ఇది తెలంగాణ పాలన ఢిల్లీ నుంచి, రైతు భరోసాపై దావోస్లో సీఎం అబద్ధాలు, ఆయన రైతులకు క్షమాపణ చెప్పాలి, నేను వెళ్తే విమర్శించారు, మరి మీరేం చేశారు? ఒకప్పుడు సలహాదారులు వద్దంటూ కేసు పెట్టిన రేవంత్ ఇప్పుడు చేస్తున్నదేమిటి? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శ, రేపటి నుంచి బీఆర్ఎస్ అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి సమావేశాలు అని చెప్పేసి ఇందులో ఒక ప్రధాన వార్త చేశారు. ఇక తెలంగాణ పార్టీ అయితే తెలంగాణకు సంబంధించిన పాలన పూర్తి స్థాయిలో ఢిల్లీ నుంచి జరుగుతుంది అని చెప్పేసి ఒక ప్రధాన అంశంగా నిన్న కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఆ ప్రధాన అంశాన్ని ఇక్కడ వేశారు. బీహార్లో రాజకీయ ప్రకంపనలు, ఎన్డీఏ వైపు మళ్లీ నితీష్ చూపులు, ఇండియా కూటమిలో లుకలుకలు, జేడీయూ నేతలతో నితీష్, ఆర్జేడీ నేతలు లాలు సమావేశాలు, బీజేపీ నేతలకు అధిష్టానం పిలుపు, ఎక్స్ లాలు కుమార్తె నర్మ వ్యాఖ్యలు, ఏదైతే తర్వాత తొలగింపు, సీఎంను ఆమె అవమానించారు, క్షమాపణ చెప్పాలని బీజేపీ అని ఒక వార్త వేశారు. నిన్న దానికి సంబంధించి ఇండియా కూటమిలో కొంచెం లుకలుకలకు సంబంధించి కూడా వార్తలు వేశారు. సో ఇక వి సిక్స్ లో చూసుకుంటే అయోధ్య రామ మందిరం చరిత్రలో నిలిచిపోతుంది, గొప్ప కట్టడంగా విరాజిల్లుతుంది. అయితే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రాణ ప్రతిష్ఠ వేడుక యావత్ ప్రపంచం చూసింది. రామాలయానికి సంబంధించి ఆ ఒక ప్రధాన వార్త చేశారు. ద్రౌపది ముర్ము వాడినటువంటి వ్యాఖ్యలు ఏవైతే చేశారో రామ మందిరంపై ఉద్దేశించినటువంటి చేసినటువంటి వ్యాఖ్యలను ఇందులో ప్రధాన అంశంగా వేశారు. ఇక అవును నేను మేస్త్రినే, బీఆర్ఎస్ కు గోరి కట్టే మేస్త్రిని. నిన్న జరిగినటువంటి ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి ఒక బూత్ స్థాయి లెవెల్ కమిటీలు మీటింగ్ లో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నన్ను మేస్త్రి మేస్త్రి అంటున్నారు, అవును నేను మేస్త్రినే వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రధాన అంశంగా వేశారు. కేసీఆర్ కాస్కో సీఎం రేవంత్ రెడ్డి సవాల్, ఫిబ్రవరి చివరికల్లా రైతు భరోసా పెట్టుబడి సాయం అందజేస్తాం. బిల్లా రంగాలు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నారు. చార్లెస్ శోభరాజ్ ఆ చద్దరు కప్పుకొని పడుకున్నాడు, పులి లెక్క బయటికి వస్తాడట, రమ్మను బోనులో వేసి బొంద పెడతాం. జస్ట్ ఇంటర్వెల్, ఇంద్రవెల్లి నుంచి అసలు ఆట షురు. కేసీఆర్ మారు బేరగాడు, ఒక్క సీటు గెలిచిన ఢిల్లీలో అమ్ముకుంటాడు. విధ్వంసపాలమైనటువంటి తెలంగాణను పునర్నిర్మిస్తున్నామనే ప్రకటన. ఎల్బీ స్టేడియంలో బూత్ కాంగ్రెస్ లెవెల్లో కనులో ఇదే నిన్న జరిగినటువంటి మీటింగ్ గురించి ఇందులో ప్రధాన అంశంగా వేశారు. సో ఇక్కడ టీఎస్పీఎస్సీ చైర్మన్ గా మహేందర్ రెడ్డి, అదే టీఎస్పీఎస్సీ సభ్యులకు సంబంధించి ఇందులో ప్రధాన వార్త చేశారు. ఇక ఇక్కడ బీఆర్ఎస్ కు భూ కేటాయింపులపై హైకోర్టులో పిల్, ప్రతిపాదులుగా కేసీఆర్, నవీన్ మిట్టల్. ఆ ఏదైతే గతంలో కోకాపేటకు సంబంధించిన ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి భవనం కట్టుకోవడానికి పదకొండు ఎకరాల స్థలాన్ని తక్కువ ధరకే కేటాయించారు అని దాన్ని సవాల్ చేస్తూ కోర్టులో పిల్ వేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రతివాదులుగా కేసీఆర్, నవీన్ మిట్టల్ని కూడా చేర్చడం జరిగింది. దానిపై కొంత పిటిషన్, ఆ కేసీఆర్ పై పిటిషన్ వేయాలి అని చెప్పేసి కూడా హైకోర్టు ఇచ్చినట్టుగా కూడా ఇందులో ప్రధాన వార్తగా వేశారు. తెలంగాణకు ఇరవై పోలీస్ మోడల్స్, రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర హోంశాఖ ప్రకటన. డిఎస్ చౌహాన్, సౌమ్య మిశ్రాకు ఏదైతే పిఎస్ఎం మోడల్స్, అదేవిధంగా ఆరుగురికి గ్యారంటీలకు సంబంధించి పన్నెండు మందికి మెమోరియల్ సర్వీసుల మోడల్స్ అని చెప్పేసి ఇందులో ఒక ప్రధాన వార్త చేశారు. ఇక గవర్నర్ కోట ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ ఖాన్ సిఫార్సు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిన గవర్నర్. మా మేనిఫెస్టోలకు సూచనలు ఇవ్వండి, యువ ఓటర్లకు ప్రధాని పిలుపు. తొలిసారి ఓటు వేసే వాళ్ళు బీజేపీకి మద్దతు ఇవ్వండి, మీ కలలు నెరవేర్చడమే నా లక్ష్యం. కుటుంబ పార్టీలను ఓడించండి, స్థిరమైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని విజ్ఞప్తి. ఏదైతే తొలిసారిగా ఓటు వేసే వాళ్ళందరూ కూడా కొంత తమ మేనిఫెస్టో ఏ విధంగా రూపొందించాలి, ఇవ్వాలి అని చెప్పేసి అంత ప్రధానం అది వెలుగున్నటువంటి అంశాలు. ఇక దిశ విషయానికి వస్తే పేదలను ముంచిన త్రీ సిక్స్టీ డిగ్రీస్ గత ప్రభుత్వ సాఫ్ట్వేర్ నిర్వాహకం, సమగ్ర నివేదికతో తలెత్తిన ముప్పు, అది చెప్పిందే ఫైనల్ అన్నట్టు అధికారుల తీరు. ఒకటి పాయింట్ నలభై రెండు లక్షల దరఖాస్తులు తిరస్కరణ, రిక్వెస్టులను పట్టించుకుని ఆఫీసర్లు, ఫోర్ వీలర్గా మారిన త్రీ వీలర్ రిక్షా, అయితే బీపీఎల్ కాదని నిర్ధారించిన టెక్నాలజీ, అందుకే ఫీల్డ్ వెరిఫికేషన్ పై నిర్లక్ష్యం.
తెలంగాణ పాలనపై హజీరా కథనం. ఏదైతే దానికి సంబంధించి రేషన్ కార్డులు పూర్తి స్థాయిలో రెండు వేల పద్నాలుగు ఏదైతే గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక సమగ్ర సర్వే ద్వారా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో పద్దెనిమిది పాయింట్ ఆరు లక్షల రేషన్ కార్డులు రద్దయ్యాయి అని చెప్పేసి ఇందులో వేశారు. దానికి ప్రధాన కారణం కొన్ని టెక్నికల్ ఇష్యూల వల్లనే, సాఫ్ట్వేర్ టెక్నికల్ ఇష్యూల వల్లనే ఇలా జరిగింది. తిరిగి అభ్యర్థులను పెట్టుకున్నా కూడా ప్రతిపాదించని ప్రతిపాదన తీసుకొని ప్రభుత్వం అనే ఒక ప్రధాన అంశంగా వేశారు. ఇక్కడ నిన్న దాని గురించి నిన్న జరిగినటువంటి మీటింగ్ గురించి కేసీఆర్ కాస్కో పార్లమెంట్ ఎన్నికలకు రెడీ, బీఆర్ఎస్ను బొంద పెడతా, నిన్న జరిగినటువంటి మీటింగ్ గురించి ఇందులో ప్రధాన వార్త చేశారు. ఇక బీఆర్ఎస్కు భూమి చిక్కులు, కోకాపేటలో పదకొండు ఎకరాల కేటాయింపు, పదకొండు వందల కోట్ల భూమి ముప్పై ఏడు కోట్లకే అప్పగింత, గత ప్రభుత్వం ఉత్తర్వులు సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్, కేసీఆర్ పై ఏదైతే కేసు పెట్టాలన్న పిటిషనర్ విచారణను స్వీకరించిన సీజే బెంచ్ అని ఇందులో ఒక వార్త వేశారు దాని గురించి. ఇక తెలంగాణలో ఐదుగురికి పద్మశ్రీ పద్మశ్రీ పద్మ అవార్డుల గురించి ఇవ్వడం జరిగింది, దాని గురించి వార్త వేశారు ఇక్కడ. సో ఇవి వివిధ ప్రధాన పత్రికలు. సో ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తా అంశాలు ఏ విధంగా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా ఈనాడు చూసుకుంటే వెంకయ్యనాయుడు చిరంజీవులకు పద్మ విభూషణ్, మొత్తంగా ఐదుగురికి రెండో అత్యున్నత పౌర పురస్కారం, పదిహేడు మందికి పద్మభూషణ్, అదేవిధంగా నూట పది మందికి సంబంధించి పద్మశ్రీ, నూట ముప్పై రెండు మందిలో ఏదైతే తెలుగువారు ఎనిమిది మంది అని చెప్పేసి ఇందులో ఒక ప్రధాన అంశంగా వేశారు. ముఖ్యంగా వెంకయ్య నాయుడుకి అదేవిధంగా చిరంజీవికి పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చారు. దాంతోపాటు పద్మశ్రీ అవార్డులకు ఏదైతే పద్మశ్రీ పురస్కారాలకు ఎంపికైన తెలుగువారు గడ్డం సమ్మయ్య, అదేవిధంగా దాసరి కొండప్ప, కూరెళ్ళ విఠలాచార్య, వేలు ఆనందాచారి, కేతావ సోమ్లాల్ అని చెప్పేసి ఇందులో ఒక ప్రధాన వార్తగా వేసేది. నిన్న పద్మశ్రీ అవార్డులు అదేవిధంగా పద్మవిభూషణ్కి సంబంధించి అవార్డుల ప్రకటన జరిగింది, దానికి సంబంధించి ఇందులో ఒక ప్రధాన వార్త వేశారు. ఇక మరొక అంశం, సీఎం మంత్రులు జాగ్రత్త, అమిత్ షా, మోడీ ఈడీ, ఐడి, సిబిఐలతో దాడులు చేయించే ప్రమాదం ఉంది, బూత్ స్థాయి ఏజెంట్ల సదస్సులో ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే హెచ్చరిక. పదేళ్లుగా మోడీ అన్ని సంస్థలను నాశనం చేశారనే ఆరోపణ, లోక్సభ ఎన్నికల్లోనూ మంచి ఫలితాలు సాధించాలని శ్రేణులకు పిలుపు. ఏదైతే నిన్న కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి ఏజెంట్లలో వాళ్ళందరికీ సంబంధించి ఒక సదస్సు నిర్వహించింది ఎల్బీ స్టేడియంలో. దానికి సంబంధించి కార్యక్రమంలో మాట్లాడుతూ కొంచెం అప్రమత్తంగా ఉండండి అని చెప్పేసి సీఎం మంత్రులకు ఆదేశాలు జారీ చేశారు నిన్న. దానికి సంబంధించి ఒక వార్త వేశారు. సో ఇక్కడ ఫిబ్రవరిలో మరో రెండు హామీలు అమలు చేస్తాం, వచ్చ నెలాఖరు కల్లా రైతు భరోసా నిధులు జమ, సీఎం రేవంత్ రెడ్డి. బారాసకు సీట్లేస్తే మోడీకి తాకట్టు పెడతారని వ్యాఖ్య, ఆ పార్టీ తెలంగాణ సరిహద్దులు దాటిస్తానని వెల్లడి. అయితే నిన్న బూత్ స్థాయి ఏజెంట్ల సమావేశంలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఏదైతే ఆరు గ్యారంటీల్లో ఇప్పటికీ రెండు అమలు చేశాం, ఇంకొక మిగతా నాలుగుకు సంబంధించి నాలుగు గ్యారంటీల్లో ఇంకొక రెండు గ్యారంటీలు అమలు చేస్తాం, మిగతావి వచ్చిన తర్వాత అమలు చేస్తామని చెప్పడం జరిగింది. సో రైతు బంధు విషయం వస్తే వచ్చే నెల ఆఖరిలోకి వెళ్ళంటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా రైతు బంధు నిధులు జమ చేస్తామని చెప్పేసి వ్యాఖ్యానించారు. అయితే రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బారాసకు ఓట్లు వేస్తే మోడీకి తాకట్టు పెట్టినట్టే వ్యాఖ్య అని చెప్పేసి ఆయన అన్నారు అని చెప్పేసి ఇందులో ఒక ప్రధాన అంశంగా వేశారు. ఇక టీఎస్పీఎస్సీ చైర్మన్ గా మహేందర్ రెడ్డి, సభ్యులుగా మరొక ఐదుగురు, కొత్త బోర్డు ఏర్పాటుకు కొంత గవర్నర్ అనుమతి అని చెప్పేసి నిన్న గవర్నర్ ఏదైతే టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి బోర్డు మెంబర్స్తో పాటు టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డిని ఓకే చెప్తూ ఆ కొంత ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సో దీనికి సంబంధించి ఇందులో ప్రధాన హెడ్లైన్స్గా వేశారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు టీఎస్పీఎస్సీ ప్రభుత్వం కొత్త బోర్డుకు ఏర్పాటు చేసింది. ఇందులో చైర్మన్తో పాటు మరో ఐదుగురు సభ్యులు ఉన్నారు. చైర్మన్గా విశ్రాంత డీజీపీ ఎం మహేందర్ రెడ్డి, సభ్యులుగా విశ్రాంత ఐఏఎస్ అధికారిని అనితా రాజేంద్ర, విశ్రాంత పోస్టల్ సర్వీస్ అధికారి professor Amirullah Khan, J N T U professor Narri Yadaiah, Genco E D Erabadi Rammohan Rao, అదేవిధంగా మాజీ మున్సిపల్ కమిషనర్ పాల్వాయి రజనీ కుమార్ని నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు అని చెప్పేసి ఇందులో ఒక ప్రధాన వార్త వేశారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే టీఎస్పీఎస్సీకి సంబంధించి చైర్మన్ మహేందర్ రెడ్డిని కొంత ప్రకటించడంపై కొంత ఇక్కడ నిరుద్యోగుల్లో ప్రశ్నలు తలెత్తున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏదైతే నిన్న సదస్సు ఏదైతే బూత్ స్థాయి ఏజెంట్ సదస్సులు జరిగాయో ఆ సదస్సులోనే టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని ప్రకటించిన సమయంలో బూత్ స్థాయి కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది యువతనే దీన్ని ప్రశ్నించుకున్నటువంటి పరిస్థితి. గతంలో మహేందర్ రెడ్డిని ఆ స్వయంగా ప్రస్తుత సీఎం గతంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు మహేందర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్నారు. తెలంగాణ కోసం ఎవరైతే గొంతెత్తుతున్నారో, తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం గొంతెత్తుతున్న వారిని కొంత అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి తీవ్ర పదజాలంతో విమర్శించినటువంటి పరిస్థితి. సో తిరిగి అతన్నే మళ్ళీ టీఎస్పీఎస్సీ బోర్డు చైర్మన్ గా ప్రకటించడంతో కొంత అక్కడ చర్చ అయితే జరుగుతుంది. ఇటు ఆ నిరుద్యోగులు కొంతమంది నిరుద్యోగులతో పాటు ఇటు రాజకీయ వర్గాల్లో కూడా కొంత చర్చ అయితే మొదలైంది. సో ప్రధానంగా ప్రభుత్వం చెప్పేది ఏంటి అంటే టీఎస్పీఎస్సీకి సంబంధించి పదవీ కాలంతో కొంత ముడిపడి ఉంటుంది. సో ఇప్పుడున్న వాళ్ళలో ఎవరైతే ముఖ్యంగా టీఎస్పీఎస్సీకి సంబంధించి ఆకునూరి మురళి ఫ్రంట్ లైన్లో ఉన్నారో, అదేవిధంగా ఐపీఎస్ మాజీ ఐపీఎస్ ఎవరైతే ఉన్నారో ప్రవీణ్ కుమార్ అనుకున్నా కూడా ఆకునూరి మురళికి సంబంధించి వయసు రీత్యా కొంత అడ్డంకులు ఉన్నాయి. ఆ తర్వాత ప్రవీణ్ కుమార్కి సంబంధించుకున్నట్లే ఆయన ఒక ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి చీఫ్గా ఉన్నారు. సో ఆయన కొంత సుముఖంగా లేరు. సో అందరినీ సంప్రదించిన తర్వాతనే కేవలం మహేందర్ రెడ్డి మాత్రమే ఆప్షన్గా కనిపించింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఈయన పదవీ కాలం కూడా ఈ డిసెంబర్ ఏదైతే ఈ సంవత్సరం డిసెంబర్ ఆఖరు వరకు ముగుస్తుంది. సో తర్వాత పూర్తి స్థాయిలో మొదటగా టీఎస్పీఎస్సీకి సంబంధించి ప్రస్తుతం ఉద్యోగాలు భర్తీ చేయాలి కాబట్టి తొలుత కొంత ప్రక్షాళన చేపట్టిన తర్వాత కొంత ముందు అడుగు వేసిన తర్వాత డిసెంబర్ వరకు పూర్తి స్థాయిలో ఒక ఆ ఒక కొలిక్కి వస్తుంది. ఆ తర్వాత మరి ఒక వ్యక్తిని ప్రకటించే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే చైర్మన్ గా మహేందర్ రెడ్డిని ప్రభుత్వం ఆ తీసుకుంది అని చెప్పేసి కొంత ప్రభుత్వం నుంచి అయితే వివరణ వచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఏదేమైనా కూడా కొంత మహేందర్ రెడ్డి నియమించడంపై కొంత రాజకీయ వర్గాల్లో పాటు ఇటు కొంతమంది నిరుద్యోగులు కొంత చర్చ అయితే నడుస్తూ ఉంది. దీనికి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అని చెప్పేసి కొంత చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక మొట్టమొదటి తప్పిదంగానే ఇది చూడొచ్చు అనే రాజకీయ వర్గాల్లో చర్చ అయితే కొంత సాగుతూ ఉంది. సో దీంతో పాటు మరొక వార్త చేశారు.
గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ ప్రభుత్వ ప్రతిపాదనకు ఆమోదం తెలిపిన తమిళసై. అయితే గవర్నర్ కోటాలకు సంబంధించి ఎమ్మెల్సీలుగా కోదండరామును అదేవిధంగా అమీర్ అలీఖాన్ని ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి గవర్నర్ కూడా ఆమోదం తెలిపింది. సో నిన్న కోర్టు ఏదైతే గవర్నర్లకు సంబంధించి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలకు సంబంధించి నియమించుకోవడంపై మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పడంతో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వీరిని ఇద్దరిని ప్రతిపాదించడం జరిగింది. సో నేను మొన్న ఏదైతే రేవంత్ రెడ్డితో పాటు భట్టి విక్రమార్క ఇద్దరు కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా గవర్నర్తో మీట్ అయ్యి ఇటు టీఎస్పీఎస్సీకి సంబంధించి ఇటు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రకటించాలని చెప్పడం జరిగింది. సో కోర్టు కూడా కొంత క్లియరెన్స్ ఇవ్వడంతో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలకు కూడా క్లియరెన్స్ వచ్చింది. సో వారి వీరిద్దరిని ప్రకటించడం జరిగింది. సో అది ప్రధాన వార్తగా ఇందులో వేశారు. ఇక్కడ అమీర్ అలీ ఖాన్ చూసుకున్నట్లయితే ఈయన సియాసత్కి సంబంధించి ఆ పత్రికా ఎండి అయినటువంటి వాళ్ళ కుమారుడు. సో ఈయన పత్రికా రంగంలో కొంత విశేష సేవలు అందించారు. అందుకే అమీర్ అలీ ఖాన్కి ఇవ్వడం జరిగింది. ఇక ప్రొఫెసర్ కోదండరాం తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించారు. అదేవిధంగా కొంత ఆయన పిహెచ్డికి సంబంధించినటువంటి విద్యార్థి సంఘానికి సంబంధించి కొన్ని విశేష సేవలు అందించారు. సో దానికి సంబంధించి.